కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
విశాఖ సాగర తీరం జనసంద్రంతో నిండిపోయిందని చెప్పొచ్చు. Maha Shivaratri సందర్భంగా పుణ్య స్నానాలు చేసేందుకు వచ్చినటువంటి భక్తులతో సాగర తీరం కిక్కిరిసిపోతోంది.
Shambho Mahadeva Deva Shiva Shambho Mahadeva Devesha Shambho Shambho Mahadeva Deva Shiva Shambho Mahadeva Devesha Shambho Shambho Mahadeva Deva.
Appikonda beach, Yarada beach, Visakha beach, అలాగే భీమిలి బీచ్, ఋషికొండ బీచ్, ఇట్లా సాగర తీరాలన్నీ కూడా పుణ్య స్నానాలు చేసేందుకు వచ్చినటువంటి భక్తులతో పరవశించిపోతున్నాయని చెప్పొచ్చు. సాధారణంగానే బీచ్ అంటే ఒక ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇప్పుడు ఆధ్యాత్మిక వాతావరణంతో పూర్తిగా నిండి కనపడుతోంది. సో చిన్నపిల్లలు, పెద్దలు అని వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పుణ్య స్నానాలు చేస్తూనే బీచ్ వాతావరణాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో ఏ విధంగా అయితే జనసంద్రం కనబడుతోందో, ఇప్పుడు విశాఖలో మొట్టమొదటిసారిగా ఎంత క్రౌడ్లో ఎక్కువ సంఖ్యలో ప్రజలు రావటం, స్నానాలు చేస్తూ ఉండటం, అలాగే టి సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో విశాఖ సాగర తీరంలో ప్రతి సంవత్సరం ఏదైతే మహాకుంభాభిషేకం జరుగుతుందో 40వ మహాకుంభాభిషేకం కూడా శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఏర్పాటు చేయడం జరిగింది. 1,08,00,000 శివలింగాలను ఒకే చోట ఆవిష్కరింపచేసి అతిపెద్ద శివలింగానికి భక్తులే తమ స్వహస్తాలతో జలాభిషేకాలు, పాలాభిషేకాలు, పంచద్రవ్య సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకాలు చేసేటటువంటి ఒక మహాభాగ్యాన్ని కూడా భక్తులు విశాఖ తీరంలో ఒక అనుభూతిని పొందే సిచ్యువేషన్ కూడా మనకు కనపడుతోంది. సో రాత్రంతా కూడా జాగారం చేసి ఆ శివయ్యకి భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి అలానే శివనామ స్మరణ చేసిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఉదయం లెగవగానే పుణ్య స్నానాలు చేసి మళ్ళీ శివయ్యని ప్రార్థించుకోవటం ఒక ఆనవాయితీగా మనం చూస్తున్నాం. సాగర తీరంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఇసుకనే ఆ శివలింగాలుగా మలిచి మహిళలు పూజలు చేస్తున్న దృశ్యాలు కూడా ఆధ్యాత్మిక ఆనందాన్ని కలుగు చేస్తున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, అసలు దైవత్వం అంటే ఏంటి? మనలో అంటే ప్రతి మనిషిలో దాగి ఉన్న మంచి తత్వమే దైవత్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకొకరికి హాని చేయకూడదు అని ఆలోచన కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ దైవత్వం కలిగినటువంటి వాళ్ళగానే మనం చూడొచ్చు. అలాంటి సందర్భంలోనే శివాలయంకే వెళ్ళవసరం లేదు, పుణ్య స్నానం చేసిన తర్వాత శివయ్యకి ఈ రకంగా వాళ్ళే తమ స్వహస్తాలతో ఇక్కడ తీరంలో ఉన్న ఇసుకతో లింగాలు తయారు చేసి ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. జాగారం ఉన్నారా రాత్రంతా?
అవునండి.
ఎందుకుంటారు జాగారం?
జాగారం అంటే శివుడు మనకి అది ఏంటంటారు, మంచి చేస్తారని తీరుతాయి.
మంచి చేస్తారని, మన కోరికలు తీరుతాయని. అంత బాగా శివలింగాన్ని తయారు చేసి అక్కడ పూజించారు, చెప్పలేకపోతున్నారు.
మైక్లో చెప్పడం నాకు భయం అండి.
అవునా? ఓకే, పర్లేదు, మీకు తెలిసిందే చెప్పండి, ప్రాబ్లం ఏమీ లేదు. బాగా మాట్లాడాలని ఏమీ లేదు, కానీ మనలో ఉన్న భక్తి ఏంటో చెప్పండి చాలు. అనుకునేవి జరుగుతూ ఉంటాయా?
ఉంటాయండి. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని మన ఐదోతనం నిలబెట్టుకోవడానికి పూజ చేస్తాం కాబట్టి మనం చేసుకున్న భర్త క్షేమంగా ఉండడం కోసం పూజ చేస్తామండి.
ఇంకేం చాలా బాగా చెప్పారు. మహిళలైతే తమ ఐదవ తనం బాగుండాలని, తను బాగుంటే భర్త బాగుంటే కుటుంబం అంతా బాగుంటుందనే ఆలోచనతో జాగారం చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది తల్లులైతే పిల్లలు బాగా చదువుకోవాలి, ఫ్యామిలీ అంతా చాలా చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, శివయ్య మమ్మల్ని జాగ్రత్తగా కాపాడు అంటూ జాగారం చేసి ప్రత్యేక పూజలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక ఇలాంటి పెద్దవాళ్ళైతే పూర్తిగా బాధ్యతలు ఉంటాయి, కుటుంబ బాధ్యతలు. వీళ్ళు కూడా చాలా చాలా కోరికలతో శివనామ స్మరణతో నిన్నంతా కూడా శివరాత్రి పూజలు, జాగారం, పుణ్య స్నానాలు ఇవన్నీ చూస్తున్నాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కేవి రాజు అండి.
ఓకే, మీరు చెప్పండి. అంటే మహిళలే కాదు అందరూ ఉంటారు, మంచి జరగాలని కోరుకునే వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి శివుడికి జాగారం ఉండటం, ఇలా పూజలు చేయటం ఏం చెప్తారు మీరు?
మహాశివుడికి ఇంకేం కావాలండి? జాగారం. ఆయన ఏం కోరుకోడు, జాగారం మహాభక్తి. ఆయన ప్రసాదాలు ఏం కోరుకోడు, మహాభక్తుడు. మేమున్నామంటే ఇంకా శివరాత్రి అంటే మాకు ఒక ప్రత్యేకత. మా ఇంట్లో పూర్వీకులు కానీ, మా స్వర్గస్థులు కానీ, మా వీరులు ఉంటారు ఇంట్లో, మా వీరుడు పూజించుకోవడం కానీ ఇవన్నీ చేసుకొని ఈరోజు Maha Shivaratri సందర్భంగా జాగారాలు ఉండి ఈ పుణ్యస్థానం చేసి ఆ భగవంతుడి కోరుకొని మా బిడ్డలు కానీ మా పూర్వీకులు కానీ అందరూ క్షేమంగా ఉండాలని, తరతరాలు ఇంకా మంచి జరగాలని, దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఆ మహాశివుడు ఆశీస్సులు ఉండాలని ఈ భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా నాకు మా నాన్నగారు మా అమ్మగారు నేర్పారు ఈ భక్తి శ్రద్ధలని. అలాగే నా భార్య, పిల్లలు, నా మనవడు, పిల్లలు కూడా ఇదే భక్తి శ్రద్ధలు నేర్పాలని ఈ పుణ్యస్థానం చేసి వాళ్ళకి కూడా మన పుణ్యం అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో తెలపాలని ఈరోజు ప్రతి ఇయర్ కూడా మా చిన్నపిల్లలు, మా మనవాళ్ళు చిన్నప్పటి నుండి తీసుకొచ్చి ఈ భక్తి శ్రద్ధ అంటే ఇలా ఉండాలని, అలాగే మా ఇంటికి వచ్చిన మా కోడలకు కూడా ఈ భక్తి ఇలాగ నేర్పి వాళ్ళు ఎడ్యుకేషన్సే, వాళ్ళకి తెలుసు. కానీ మా ఇంట్లో ఉన్న భక్తి వాళ్ళకి నేర్పాలని ఆ పరమేశ్వరుడు ప్రతి సంవత్సరం ఇలాగ వచ్చి ఆ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పుణ్యస్థానం చేసి ప్రతి సంవత్సరం కూడా ఇలాగా ఎక్కువసేపు పూజలు అవి చేసి శివరాత్రి జాగారం ఉండి తెలియని వాళ్ళకి తెలియపరుస్తూ ఈ భక్తి శ్రద్ధ అంటే మహాశివుడు ఈ పూజ అంటే ఏంటి అని చెప్పి తెలియపరచడానికే మా తరం కాకుండా మా తర్వాత తరం కూడా నేర్చుకోవాలని ఈ Maha Shivaratri పుణ్యస్థానానికి వచ్చి ఈ మహాకార్యాన్ని చేసి.
చాలా మంచి విషయాలు చెప్పారు పెద్దాయన. ఈ తరం యువత చదువుకుంటున్నారు గొప్పగా, అలాగే సామాజిక బాధ్యతలు, సహాయం చేయటం, శివునికి పూజించటం, శివుడనే కాదు ఏ దేవుణ్ణైనా భక్తి శ్రద్ధలతో మనం ఎలా పూజలు చేయాలి, మన సాంప్రదాయాలు, మన పండుగలు, మన ఆచార వ్యవహారాలు కూడా నేటి తరానికి భవిష్యత్ తరాలకి కూడా తెలియాలి అంటే అది మన బాధ్యత. కుటుంబ పెద్దలుగా మనం అది నేర్పించాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్తున్నారు. మరొక వైపు మనం చూడొచ్చు, చాలా గొప్ప విషయం కూడా చెప్పారు. మనం దేవుడికి మన ఆర్థిక స్తోమత బట్టి పూజలు చేయటం కాదు, నిండు మనసుతో మనం దేవునికి ఎలా ఆరాధిస్తామో అదే నిజమైన భక్తి అనేటటువంటి ఒక మంచి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు మొత్తం విశాఖ ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి తీర ప్రాంతం అంతా పూర్తిగా భక్తులతో నిండిపోయింది. చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ తమ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటూ ఆ శివుడికి ప్రత్యేకమైన పూజలు చేసి జాగారం కూడా చేసి పుణ్య స్నానాలు చేస్తూ ఆ భగవంతుని నిండు మనసుతో కోరుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.